హాయ్ అండి, I'm Baba. Please subscribe Baba Academy for latest updates. Mega parent teacher మీటింగ్లో భాగంగా విద్యార్థుల యొక్క మొక్కల యొక్క ఇండెంట్ని, అంటే మొక్కలు నాటే విద్యార్థులకి ఇండెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. ఎలా అనేది తెలియజేస్తాను. సింపుల్గా లీప్ యాప్ని ఓపెన్ చేయండి. పై భాగంలో ఉన్నటువంటి స్టూడెంట్ ఆప్షన్ని, ఇక్కడ స్టూడెంట్ ఆప్షన్ని ఎంచుకోండి. ఈ స్టూడెంట్ ఆప్షన్ ఎంచుకున్న తర్వాత ఈ విధంగా అపార్ ఐడి అడుగుతుంది. అపార్ ఐడి లేదా పెన్ ఐడిని ఎంటర్ చేయండి. డేట్ ఆఫ్ బర్త్ని ఎంటర్ చేసి అక్కడ ఉన్నటువంటి క్యాప్చాని ఎంటర్ చేసి కింద లాగిన్ అనేటువంటి ఆప్షన్ ఉంటుంది. లాగిన్ పైన నొక్కండి. ఈ విధంగా వారి యొక్కది ఇన్ఫర్మేషన్ ఎంటర్ చేసిన తర్వాత వారి విద్యార్థి పేరు కనిపిస్తుంది. కొంచెం కిందికి స్క్రోల్ డౌన్ చేస్తే కింది భాగంలో మీకు ఏం కనిపిస్తుందంటే గ్రీన్ పాస్పోర్ట్ అనేటువంటి ఒక ఆప్షన్ కనిపిస్తుంది. కింద గ్రీన్ పాస్పోర్ట్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే my plant enrolment, అంటే మనకి ఆ విద్యార్థికి ఎన్ని మొక్కలు అవసరం అనేటువంటిది కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే "Are you willing to plant?" అంటే నువ్వు విద్యార్థి మొక్క నాటడానికి విల్లింగ్ అంటే ఎస్ అనే దానిపైన క్లిక్ చేయండి. ఎస్ అనే దానిపైన క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా how many plants, ఎన్ని ప్లాంట్స్ అని అడుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి యారో మార్క్ పైన క్లిక్ చేయండి. ఆ మొక్కల్ని ఎన్ని, 1, 2, 3 అనేది సెలెక్ట్ చేసుకోండి. 1 ఆర్ 2నా సెలెక్ట్ చేసుకున్న తర్వాత కింది భాగంలో ఉన్నటువంటి సబ్మిట్ బటన్ పైన నొక్కండి. సబ్మిట్ బటన్ పైన నొక్కితే సబ్మిటెడ్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. ఈ విధంగా మొక్కల యొక్క ఇండెంట్ని ఇవ్వాల్సి ఉంటుంది. Thank you very much.